grill chicken అనమాట. చాలా సూపర్ సూపర్గా ఉంటుంది టేస్ట్. మేము కొత్తగా ట్రై చేస్తున్నాం అనమాట. ఇది ఎలా ఉంటుంది అనేది ఇది కాలిన తర్వాత తిని చూపెడతాం ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోని, నా కష్టాన్ని మాత్రం లైక్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.
తిని చూద్దాం.
ఇదిగో ఫ్రెండ్స్, తిని చూస్తాము ఎలా టేస్ట్ ఉంది అనేది మీకు చెప్తామన్నమాట.
ఎలా
బాగా సూపర్, బా బాగా వండు.
బామారిది బామారిది ఎలా ఉంది? తిరుగులేదు మరి.
ఎప్పుడైనా ఇలా చేసిన ఇదే ఫస్ట్ టైమా?
మీరు ఫస్ట్ టైం
సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కానీ చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. చాలా శుభ్రంగా నీట్గా కాలింది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసాము ఫ్రెండ్స్. నేను ఒక మంచి చాపరాయి దగ్గర వెళ్తున్నాను అనమాట. ఆ చాపరాయికి వెళ్ళిన తర్వాత నేనేం చేస్తున్నాను అనేది మీకు చూపెడతాను అనమాట. వింతగా ఉంటుంది. అది కొత్త రకం ట్రై చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా అది అలా ట్రై చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ట్రై చేసి మీకు చూపెడతాను అనమాట. నేను అక్కడ వెళ్ళిన తర్వాత అనేది మీకు చూపెడతాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, నేను వెళ్తాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, అది ఎత్తైన కొండ అనమాట. అది ఆ కొండకే పాపల కొండ అని చెప్తారనమాట. చాలా సూపర్గా ఉంటుంది. నేను చాలా రోజుల తర్వాత నేను అక్కడ కూడా ఒక క్యాంపింగ్ వేయాలని ఉంది. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో grill chicken అనమాట. మేము కొత్త ట్రై చేస్తున్నాం. ఎలా ఉంటుందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త ట్రై చేస్తున్నాం కావున మేము కూడా భయపడి ట్రై చేస్తున్నాం అనమాట. ఇది అనమాట. చూడండి, ఇదిగో ఇది పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, చికెన్ మసాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది సాల్ట్ అనమాట. ఈ మొత్తం కలిపి మీకు రాసిన తర్వాత చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం కలుపుతున్నాను అనమాట. సాల్ట్ మొత్తం అంతా బిట్టు బిట్టు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపాను అనమాట. ఇప్పుడు దీనికి మసాజ్ చేస్తాను అనమాట. మసాజ్ చూడండి, ఇదిగో కోసి పెట్టాను అనమాట. మసాజ్ చేస్తాను దీనికి, ఈ విధంగా మసాజ్ చేస్తాను అనమాట. ఇది కొత్తగా ట్రై చేస్తున్నాను చూడండి ఎలాగుంటుందో మరి. చూడండి ఫ్రెండ్స్,
ఆ విధంగా రాయలేదు.
ఈ విధంగా రాయాలన్నమాట. చూడండి, ఇదిగో మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కావున ఎలా ఉంటుంది అనేది. ఇది ఇలాగా మసాజ్ చేసిన తర్వాత నీట్గా ఒక పది నిమిషాలు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత అనేది కాల్చాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మసాజ్ ఈ మసాలా అనమాట బాగా పట్టాల, అరగంట వరకు అనేది పెట్టాలన్నమాట. చూడండి, ఇది మసాజ్ చేస్తున్నాను.
చాలా సూపర్గా మసాజ్ చేస్తున్నాను చూడండి. మీ ఏరియాలో ఎలా చేస్తారనేది కామెంట్ రూపం తెలియజేయండి. ఇదిగో మసాజ్ చేసాను చూడండి ఫ్రెండ్స్. ఇది మూత వేసి ఒక పది నిమిషాలు పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత అనేది మనం కాల్చాలి. కారం లావా పరిగిదంగా చూడండి ఫ్రెండ్స్, ఇది అనమాట గిర్లి చికెన్కి ఇలాగ చేసి ఇలా చేస్తారు ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా మీ ఏరియాలో ఎలా చేస్తారనేది చూడండి. ఇదిగో ఈ విధంగా చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్. ఓకే, అరగంట మసాజ్ చేసిన తర్వాత ఇది ఇలా అయిందనమాట. చూడండి, ఇప్పుడు నేను పొయ్యి దగ్గర పెడుతున్నాను అనమాట.
కాల్
కాల్చడానికి పెడుతున్నాను చూడండి. అది ఈ విధంగా కాలుస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్,
grill chicken
grill chicken అనమాట. చాలా సూపర్ సూపర్గా ఉంటుంది టేస్ట్. మేము కొత్తగా ట్రై చేస్తున్నాం అనమాట. ఇది ఎలా ఉంటుంది అనేది ఇది కాలిన తర్వాత తిని చూపెడతాం ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోని, నా కష్టాన్ని మాత్రం లైక్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చాలా దూరమే కొండపైన వచ్చి నేను చేస్తున్నాను చూడండి. ఇదిగో ఈ విధంగా అనమాట, కొత్త రకంగా చేస్తున్నాను అనమాట. చూడండి, ఇదిగో నేనంటే ఈ విధంగా కాలుస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఆప్షన్ మనమే
ఆయిల్ రాస్తున్నాను
చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఆయిల్ రాయాలన్నమాట. ఇలాగా ఆయిల్ అనమాట, ఇది ఇలాగా పోయాలన్నమాట. ఆయిల్ రాస్తున్నాను, మసాజ్ చేసిన దానికి ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, చూడండి బుర్రా పాడు మరి ఊడి తచ్చు.
చూడండి.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి నాకు
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా మసాజ్ చేయాలన్నమాట. చూడండి
బ్రష్ పట్టుకొని ఈ విధంగా రాయాలి.
చూడండి ఈ రకం బ్రష్ పట్టి ఇలా రాయాలన్నమాట. అప్పుడు టేస్ట్ అనేది అదిరిపోద్ది ఫ్రెండ్స్. చూడండి
బట్టి కొట్టు
మేము కట్టింది మాత్రం కాలిపోయింది అనమాట. చూడండి, ఈ విధంగా అని చేస్తామన్నమాట. మొత్తం కాలిపోయింది. అచ్చియా ఓకే ఆఫ్సునా. నేను కట్టింది అనమాట. ఇదిగో ఊడిపోయింది అనమాట, తాళ్ళు కాలిపోయి ఇదిగో ఇలా కాలుస్తున్నాను అనమాట. చికెన్ అనమాట, గర్ల్ చికెన్ చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. కొత్తది అనమాట, కొత్త రకం అనమాట. కాలుపా ఇది అసలు. ఫ్రెండ్స్ ఇదిగో చికెన్, grill chicken అనమాట. చూడండి ఇదిగో సూపర్గా కాలింది ఫ్రెండ్స్. ఇదిగో దించేస్తున్నాను చూడండి. ఇది తినిన తర్వాత ఎలా టేస్ట్ ఉంది అనేది మీకు చూపెడతాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, సూపర్ నైమ్ తుర్జున సూపర్. చూడండి ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఇలా దించేసాను అనమాట. ఇది విడదీయాలి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, సూపర్ సూపర్ కాలింది. లాగా లాగా
Thumbnail dinga.
చూడండి ఫ్రెండ్స్, grill chicken అనమాట. చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. చూడండి చాలా శుభ్రంగా కాల్చాను అనమాట. చూడండి ఎలాగుంది.
ఇప్పుడైతే
ఇప్పుడైతే తిని చూపెడతాను అనమాట, మీకు ఎలాగుంది అనేది మీకు చెప్తాను. ఓకే
ఓకే.
ఇదిగో grill chicken అనమాట. ఇదిగో కాల్చింది, ఇప్పుడు మేము తింటాము. ఇదిగో బామర్ది నేను కాల్ కాల్చామన్నమాట. ఇదిగో తింటాము. ఇదిగో మీకు తినిన తర్వాత మీకు చూపెడతామన్నమాట.
తిని చూద్దాం.
ఇదిగో ఫ్రెండ్స్, తిని చూస్తాము ఎలా టేస్ట్ ఉంది అనేది మీకు చెప్తామన్నమాట.
మ్మ్.
ఎలా?
బాగా సూపర్, బా బాగా వండు.
బామారిది బామారిది ఎలా ఉంది? తిరుగులేదు మరి.
ఎప్పుడైనా ఇలా చేసిన అబ్బాయి ఇదే ఫస్ట్ టైమా?
మీరు ఫస్ట్ టైం
సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కానీ చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్.
మ్మ్.
చాలా శుభ్రంగా నీట్గా కాలింది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసాము. మీరు కామెంట్ మాత్రము మంచి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మేమంటే ఈ విధంగా కాల్చి తిన్నాము. చూడండి చాలా సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. చూడండి బామరిది అంటే మీరు ఫస్ట్ టైము కాల్చారు కానీ చాలా సూపర్ ఉంది అంటున్నాడు.
ఆకుండా తింటాను.
చూడండి ఇదిగో సూపర్ అన్నమాట. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ షేర్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ.